యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నాను. ఏంటి ఈరోజు నాతో దేవుడు ఏం మాట్లాడతారు అని చాలా బాధగా వేదనగా అడుగుతూ ఉన్నావు. దేవుడిని మనం ఆలకించాడు. ప్రభు నీకు అనుగ్రహిస్తున్న గొప్ప మాట ఏంటంటే Psalms one twenty two verse seven, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. చూడండి, నాతో కలిసి చదవండి. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. ప్రాకారములో నెమ్మది. నీ ఇంట్లో నీకు నెమ్మది లేదు. నీకు ఏదో ఒకటి సమస్య, ఒకటి ఏదో ఒకటి నిన్ను వెంటాడుతూ వెంటాడుతూ ఉంది. అసలు ఎందుకు ఏ సమస్య లేని